Good morning students. ఈరోజు మనము ఈ వీడియోలో యూజ్ ఆఫ్ ప్రిపోజిషన్స్లో ఓన్లీ త్రీ, ఒకటి ఎట్, On, In, వీటి గురించినటువంటి వివరణ మనము క్లియర్గా చూద్దాం. ఇవి ఉపయోగించే విధానం మనకు తెలియాలి. ప్రిపోజిషన్స్ను ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఏ ప్రిపోజిషన్ ఏ వెర్బుతో వచ్చింది, ఏ నౌన్తో వచ్చింది, యాడ్జెక్టివ్, యాడ్వెర్బ్ అనేవి మనకు చాలా ఉపయోగము, ప్లస్ అవి చాలా ప్రాముఖ్యమైన కాబట్టి వాటిని కూడా నేర్చుకోవాలి. వాటితో పాటు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపోజిషన్స్ వాటి యొక్క యూజ్ ఏంది, ఏ ప్రిపోజిషన్ మనము ఎప్పుడు వాడాలి, ఈ ప్రిపోజిషన్స్ ఉపయోగించే విధానం కానీ తెలిస్తే ఖచ్చితంగా మరి మీకంటూ మీరు రాస్తున్నటువంటి పేపర్లో ఎలాంటి డౌట్స్ ఉండవు. అలాంటి దానికి మరి నేను చిన్న వివరణ ఇస్తున్నాను చూడండి. ఇక్కడ యూస్ ఆఫ్ ఎట్. యాక్చువల్గా ఎట్ అనేది మనకు ఎప్పుడు ఉపయోగించుకున్నామంటే it is used to point out or refer to specific point of time. Specific point in time అంటే ఒక టైంలో ఒక ఎగ్జాక్ట్ వర్క్ టైంలో ఒక పని జరుగుతుంది అనుకునేటువంటి సందర్భంలో ఎట్ అనే పదాన్ని మనం ఉపయోగించుకోవాలి. చూడండి, at specific points in time అన్నాడు, అంటే ఎగ్జాక్ట్ టైంకి before holidays or specific events, specific moments వాటికి మనం ఈ యొక్క ఎట్ను ఉపయోగించుకోవాలి. ఒకటి ఎగ్జాక్ట్ టైంకి ఉపయోగించుకోవాలి, రెండోది బిఫోర్ హాలిడేస్ అండ్ స్పెసిఫిక్ ఈవెంట్స్కి ముందు, third one time of the day, fourth one specific moments. ఇది ఈ సందర్భాల్లో మనం ఎట్ను ఉపయోగించుకుంటాం. ఒకటి చూడండి, స్పెసిఫిక్ పాయింట్ ఇన్ టైం అన్నాడు, అంటే ఎగ్జాక్ట్ టైం, ఏ టైంలో ఈ పని జరుగుతుందో ఆ టయానికి, that may be time అనేది గుర్తుపెట్టుకోండి. ఏ టైంలో జరుగుతుంది, that mean hour, hour గురించి చెప్పేటప్పుడు, ఆర్ మినిట్, మినిట్ గురించి చెప్తున్నప్పుడు, లేదా సెకండ్, సెకండ్స్ గురించి మనం చెప్పాలనుకున్నప్పుడు ఎట్ అనే పదాన్ని ఉపయోగించుకోవాలి. ఎగ్జాంపుల్ అక్కడ ఆల్రెడీ ఒకటి ఉంది చూడండి, I will meet you at six P M. ఇక్కడ ఎట్ అనేది ఏం చూపిస్తుంది మనకంటే exact point of time, specific point in time చూపిస్తుంది. రెండోది at is used before holidays. దీన్ని మనం దేనికి వాడుకుంటామంటే హాలిడేస్ గురించి చెప్పేటప్పుడు, స్పెసిఫిక్ ఈవెంట్స్ గురించి మనం మాట్లాడుకోవాలనుకున్నప్పుడు డెఫినెట్గా we do use at. Example ఒకటి ఉంది, we are having a party at Deepavali, అంటే దీపావళి రోజున మనము జరుపుకున్నాం. This one it talks about holidays or specific events గురించి మనం చెప్పేటప్పుడు ఎట్ను ఉపయోగించుకుంటాము. Next time of day.
ఎప్పుడు చెప్పుకుంటాం ఇది? Time of day. I usually have breakfast at dawn. I usually take my breakfast at eight A M. అంటే ఇక్కడ స్పెసిఫిక్ టైం గురించి మాట్లాడుతున్నాం. Morning time, afternoon time, evening time or night, at night, at morning అని చెప్తాం కదా. ఆ స్పెసిఫిక్ డే అంటే బ్రేక్, డే బ్రేక్ గురించి చెప్పుకునేటప్పుడు ఎట్ను ఉపయోగించుకుంటాం. Last and final one, specific moments గురించి, అంటే right moment, at that moment, at that moment అంటాం కదా, అలాంటి వాటికి కూడా మనము ఎట్ను ఉపయోగించుకుంటాము. గుర్తుపెట్టుకోండి, at is used for exact time, holidays, time of day, specific moments గురించి చెప్పడం. On ఎప్పుడు వాడుకోవాలి? సెకండ్ వన్, ఈ యొక్క On ఎప్పుడు వాడుకుందాం? స్పెసిఫిక్ డేస్ అంటున్నాడు ఇక్కడ. What is that? Specific days, specific dates, holidays and special occasions. ఆ సందర్భాల్లో మనము On అనేదాన్ని ఉపయోగించుకుంటాం. స్పెషల్ డే అన్నాడు అనుకోండి. స్పెషల్ డేస్ అంటే ఎప్పుడు? On Friday. ఇక్కడ చూడండి, On అనేది ఫ్రైడే, ఫ్రైడే, మండే, ట్యూస్డే అంటే డేస్కి వాడుకుంటాం. ఇంకేమన్నాడు? డేట్స్, ఆన్, On dates అన్నాడు. స్పెసిఫిక్ డేస్ అంటే ఏం చెప్పుకోవచ్చు దానికి? On national, on October thirty first, on June fifteenth, August twenty days కదా. డేట్స్ అంటే on August fifteenth, on August twenty eighth, on November fourteen, on December twenty fifth. ఇవి మనకేం చూపిస్తున్నాయంటే డేట్స్ని చూపిస్తున్నాయి. ఫస్ట్ డేస్ గురించి, డేస్ గురించి ఏమ్మా డేస్ గురించి, డేట్స్ గురించి, హాలిడేస్ గురించి కూడా మనము On అనే పదాన్ని ఉపయోగించుకున్నాం. సపోజ్ హాలిడేస్ ఎప్పుడు వస్తుంది మనకు? ఉంది ఇండిపెండెన్స్, ఇండిపెండెన్స్ ఒకటి, సంక్రాంతి, సంక్రాంతి, దీపావళి, దీపావళి. ఇలాగా పండగలకు అంటే హాలిడేస్కి ముందు, డేట్స్కి ముందు, డేస్కి ముందు బాగా గుర్తుపెట్టుకోండి. ఇది డేస్కు ముందు, డేట్స్కి ముందు, హాలిడేస్కి ముందు, హాలిడేస్కి ముందు On అనే పదాన్ని ఉపయోగించుకుంటాం. మరొకటి చివరిగా In అనేది చూద్దాం. చూడండి, In అనేది ఎప్పుడు వాడదాం అంటే for longer period of time, అంటే ఒక పని ఎక్కువ సమయంలో తీసుకున్నప్పుడు, ఒక వర్క్ మనం చేసిన వర్క్ ఏదైతే ఉందో అది within the month. Suppose ఒక ఇయర్ మనం పని చేస్తున్నాం అనుకోండి, దానికి మంత్స్ గురించి, ఇయర్ గురించి చెప్పేటప్పుడు, లేదా సీజన్ గురించి చెప్పేటప్పుడు, డెకేడ్స్ are centuries గురించి మాట్లాడుకోవాలనుకున్నప్పుడు In అనే పదాన్ని ఉపయోగించుకుంటాము. చూడండి, in months and years, in seasons and decades or centuries, in parts of the day గురించి, with future tense referring to the period in which action may take place, వీటికన్నిటికీ In అనేది ఉపయోగించుకున్నాం. ఫస్ట్ ఒకటి చూద్దామా ఎగ్జాంపుల్. ఫర్ ఎగ్జాంపుల్ In అనేది మంత్స్ అండ్ ఇయర్స్ అన్నాడు కదా. సావిత్రిబాయి పూలే వాస్ బార్న్ అని చెప్తున్నాడు. ఇక్కడ Savitribai Phule was born in January, ఇక్కడ మంత్స్ గురించి చెప్తున్నాడు, in January, in February. So మనం ఇక్కడ ఇన్ గురించి చెప్పుకోవాలనుకున్నప్పుడు in January, in August, August, in December, ఇలాగా అంటే in January, in August, in December months గురించి. ఓకే, ఇయర్ గురించి కూడా అన్నాను కదా. ఇయర్ గురించి ఏం చెప్పుకోవంటే nineteen ninety nine, in two thousand five, in two thousand fifteen, in two thousand nineteen, in nineteen forty five, in eighteen fifty seven. ఇలాగా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ అంటే ఇయర్ గురించి, మంత్స్ గురించి మనము In అనేది ఉపయోగించుకుంటాము. అర్థమైంది అనుకుంటాను. మరొకసారి క్విక్ రివిజన్ చెప్పి నేను క్లోజ్ చేస్తాను. మరొక వీడియోలో మనము మరికొన్ని విషయాలు మీకు నేర్పిస్తాను. At specific point in time, exact time కావచ్చు, before holidays and special events, before time of the day, specific moments. On అనే పదాన్ని, On అనేటువంటి ప్రిపోజిషను స్పెసిఫిక్ డేస్కి ముందు, స్పెసిఫిక్ డేస్కి ముందు, హాలిడేస్ are special అకేషన్స్కి ముందు ఉపయోగించుకుంటాం. మరి ఇన్ ఎప్పుడు వాడుకోవాలి అంటే for a longer period in time, for a longer period in time అంటే మంత్స్కి, ఇయర్స్కి ముందు ఇన్ వచ్చింది, సీజన్స్కి, డెకేడ్స్కి, సెంచురీస్కి ముందు మనకు వచ్చింది. ఇక్కడ సీజన్స్ మనకు rainy season, winter season, summer season అలాంటి వాటి. డెకేడ్స్ టెన్ ఇయర్స్కు, సెంచరీస్ హండ్రెడ్ ఇయర్స్కి ముందు, అలాగే పార్ట్స్ ఆఫ్ the డేకి ముందు వచ్చింది. Parts of the day, afternoon, morning time, morning, afternoon, evening అనేటి ముందు కూడా వచ్చింది. తర్వాత ఫ్యూచర్ టెన్స్లో referring to the future period of time in the future, అంటే ఒక పని ఫ్యూచర్లో సర్టెన్ టైంలో జరిగిద్ది అనుకున్నప్పుడు కూడా మనము ఈ ఇన్ అనేది ఉపయోగించుకుంటాము. ఈ పిక్చర్ ద్వారా బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఎట్ అంటే ఒక చిన్న మోతాదులో చూపిస్తుంది. ఇది ఆన్ అనేది దీనికంటే కొంచెం బ్రాడ్ రేంజ్లో చూపించింది. ఇన్ అనేది వీటన్నిటికంటే ఇంకా పెద్ద రేంజ్లో చూపిస్తుంది. ఈ పిక్చర్ మనకు బాగా అర్థమైపోతుందన్న. ఇక్కడ ఏమన్నాడు? In at small point of time అంటే కొంచెం తక్కువలో జరిగితే ఎట్ వాడుకుంటాము. ఏ? మరి దీనికంటే కొంచెం హైలో కొంచెం లెవెల్ పెంచుకుంటాము డేస్, అందుకే ఇక్కడ డేస్, ఓకే, ఎగ్జాక్ట్ టీచర్. అలా కాకుండా బ్రాడ్గా జరగాలంటే ఇన్ను వాడుకుంటాం. డిఫరెన్స్ ఎట్, ఆన్, ఇన్, ఇది అర్థమైంది అనుకుంటాను. ఇంతటితో నేను ఈ వీడియో ముగిస్తున్నాను. మరొక వీడియోలో మనం అందరం కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేయటము, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా మీ స్నేహితులకి మరి మనము ఇంట్రొడ్యూస్ చేయండి. ఈ ఛానల్ను మనం త్వరగా అందరికి రీచ్ అవ్వాలి, అందరు నేర్చుకోవాలి. Tenth standard, inter, TET, D S C అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేటువంటి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తుంటాను. కాబట్టి dear students, my dear friends, you have to share, you have to like and press the bell button. Thank you very much for watching my video.